నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees Vivekananda Nagar colony Kukatpally స్టోర్లో ఉన్నామండి. VIJAYA SAREES వారు ఆస్బెస్టాస్ కాలనీలో వాళ్ళ ఫ్యాక్టరీ, అలాగే అక్కడ అంతా కూడా అవుట్లెట్ మొత్తం అన్నీ కూడా అక్కడ ఉంటాయి. అయితే మీ అందరి సౌలభ్యం కోసం సిటీ మధ్యకుంటే బాగుంటుందని వివేకానంద నగర్ కాలనీలో కొత్తగా లాంచ్ చేశారు. అలాగే ఆదరణ కూడా చాలా బాగుంది అని నాకు చెప్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే కొంచెం లోపలికి రావక్కర్లేదు, హాయిగా ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకుంటున్నారు.
అవును. చేసుకోవచ్చు. అవును.
లేదు ఒకవేళ బల్క్గా కావాలి, ఎక్కువ మొత్తంలో బ్లౌజులు కావాలి, ఇంకా కొత్త డిజైన్లు చేయించుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ అవుట్లెట్కి వెళ్ళి కూడా కలవచ్చండి. ఇక ఆ తర్వాత విజయ శారీస్ వారంటే వాళ్ళ ఎగ్జిబిషన్స్ మనకు గుర్తుకొస్తాయి. అన్ని ఎగ్జిబిషన్స్ వేరండి, ఒక మాట నేను కాన్ఫిడెంట్గా చెప్తాను, విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ వేరు. ఎందుకు అనంటే ఇటువంటి డిజైనర్ బ్లౌజులు మనకి ఇంకెక్కడా దొరకవు. నేను వేసుకున్నప్పుడల్లా కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, మీ అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. ఇప్పటికే మన ఫాలోవర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కొని ఉంటారు ఈ పాటికి బ్లౌజులు.
అవునండి. అవును.
సో ఈ బ్లౌజెస్ తోటి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అనేవి నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి ఈ విమెన్స్ డే సందర్భంగా ఈ వీక్లోనే 7th, 8th ఈ రెండు డేట్లలో LB నగర్లో ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్ హోటల్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుందండి. ఇటువంటి డిజైనర్ బ్లౌజులతో పాటు ఎన్నో రకాల డిజైనర్ శారీస్, అసలు ఒకటని కాదండి, హ్యాండ్లూమ్ నుంచి పట్టు వరకు కూడా అన్నీ మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అయితే ఈ ఎగ్జిబిషన్లో ఇంకొక ఆఫర్ ఏంటంటే విమెన్స్ డే స్పెషల్గా మరి ఇంకేమండి, బ్లౌజుల మీద, శారీస్ మీద, అన్నింటి మీద కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా బ్లౌజుల మీద వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వలేదు.
25% డిస్కౌంట్ పెట్టలేదు.
ఓన్లీ ఈసారి ఏంటంటే మా విమెన్స్ డే స్పెషల్ మీ అందరి ఆదరణ ఇలాగే ఉండాలని, అంటే ఒక రకంగా అడ్వర్టైజ్మెంట్ కూడా అవుతుందని వాళ్ళు అలా తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. ఒక మీరు 4-5 కొనుక్కుంటే చక్కగా 25% అంటే చాలా వరకు తగ్గుతుంది.
తగ్గుతుంది.
సో మంచిగా ఇంకో కొత్త బ్లౌజ్ కొనుక్కోవచ్చు అలా.
అచ్చా!
సో ఈ ఎగ్జిబిషన్ తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక నేను ఈరోజు ఈ వీడియోలో ఎగ్జిబిషన్లో ప్రదర్శించే కొత్త డిజైన్స్ని చూపించబోతున్నాను. వీడియో మీరు స్కిప్ చేయకండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా? మీరు అలా బ్లౌజులు తెచ్చేయండి, మేము అలా బ్లౌజులు కొనేసుకుంటూ ఉంటాం.
బాగున్నా మేడం.
ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు వచ్చే ప్రశంస ఏంటంటే చీరలన్నీ వేరు, ఎక్కడెక్కడ నచ్చితే అక్కడ కొనుక్కుంటారులేండి, దాన్ని మనం అనడం అవసరం.
తీసేసుకోండి మేడం. అంట. ఆ!
బ్లౌజుల విషయానికి వస్తే చాలామంది అన్నారు, మీరు విజయ శారీస్ చూపిస్తారు కదా, ఆ బ్లౌజులు బాగుంటాయి. నెల్లూరుకి వెళ్తే నెల్లూరులో, అలాగే నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఖచ్చితంగా ఎవరో ఒక్కళ్ళైనా మీ ప్రసక్తులు ఎత్తుతారండి.
అవునండి. Thank you అండి.
అంటే ఎందుకంటే ఆడవారికి ముఖ్యంగా బ్లౌజుల టెన్షన్ అనేది బాగుంటుంది.
బ్లౌజెస్. అవును.
ఆ చీరలో బ్లౌజు పాడైతే ఇంకా చీరని ఇంచుమించుగా కట్టడం అనేసి పక్కన పెట్టేస్తాం.
చాలా. అవునండి.
కానీ ఈ బ్లౌజుల వలన ఏమవుతుందంటే మేము వాడని చీరలు, లేకపోతే పెళ్ళిళ్ళ టైంలో కొన్న పట్టు చీరలు, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా చక్కగా మ్యాచ్ చేసుకుంటున్నాం.
పట్ మ్యాచ్ వస్తుంది. అవునండి.
మంచి పని చేస్తున్నారు మీరు.
అవును. Thank you అండి.
శారీస్ ఏముందిలేండి, ఎవరికి నచ్చితే వాళ్ళు కొనుక్కుంటారు, ఎలా అంటే అలా.
అవును.
ఆ విషయం పక్కన పెట్టినా బ్లౌజులు మాత్రం ఈ క్వాలిటీ ఇలా డిజైన్స్ ఎక్కడా దొరకవండి.
అవును.
నన్ను విజయ్ గారి తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 మంది అడిగారండి. 10 మంది బ్లౌజుల విషయంలో మీరు మాకు రండి, మాకు సపోర్ట్ చేయండి అని అడిగారు. కానీ నాకు క్వాలిటీ కావాలండి, నేను చేయలేక కాదు, చేస్తాను, కానీ నాకు మంచి క్వాలిటీ అనేది ఇవ్వగలిగితే చేస్తాం. కానీ నాకు క్వాలిటీ కనిపించలేదు, అందుకే ఇంక నేను చేయలేకపోయాను. మనకి విజయ్ గారి దగ్గర ఏంటంటే 100% క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా ఎలా అంటే అదేదో మిషన్ మీద ఎంబ్రాయిడరీ చేసినట్టు ఉంటుందండి, చక్కగా అలా ఏదో పెయింట్ వేసినట్టు ఉంటుంది. వాళ్ళ వర్క్ ప్లేస్ కూడా నేను షూట్ చేసి మీకు చూపించాను కూడా. అవన్నీ చూసిన తర్వాతే నేను మేడం తోటి ట్రావెల్ని స్టార్ట్ చేశాను. సో ఈరోజు ఏంటంటే మీరు LB నగర్లో 7th 8th exhibition అన్నారు కదా, ఆ ఎగ్జిబిషన్ రాలేని వారికి కూడా బ్లౌజులు ఉపయోగపడాలి.
అవునండి, thank you. అవును అవునండి, అవును.
మనం ఆ డిజైన్స్ కొన్ని చూపిద్దామండి.
వస్తాను, చూపిస్తానండి.
ఇవి కొంచెం కొత్తగా కనబడుతున్నాయి, హడావుడిగా ఏమీ లేవు, సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి.
అవునండి, సింపుల్గా చాలామంది ఏంటంటే చిన్నగా సింపుల్గా లైట్ వర్క్ కావాలని కొంతమంది ఈ మధ్య అడుగుతున్నారు.
అవును,
అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఇలా చేసాం.
అచ్చా, నెక్ బ్యాక్ ఇచ్చారు, ఇక్కడ ఇలా వస్తుంది.
ఫ్రంట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇచ్చానండి.
హ్యాండ్స్కి ఇచ్చారా? వా, బాగుందండి, సింపుల్గా ఉందండి చక్కగా. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
500.
500కే. ఎంత బాగుందండి 500కి అసలు. మీరు మళ్ళీ అయితే ఒక అరడజన్ కొనుక్కుని పక్కన పెట్టుకుంటా, ఎందుకంటే మా వాళ్ళు మా తోటికోళ్ళు అందరూ కట్టుకుంటారు కదా, సరదాగా అందరికీ తరగ బ్లౌజ్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు.
దీంట్లో మళ్ళీ 25% డిస్కౌంట్ కొనుక్కోవచ్చు చిన్నగా. అవునండి,
ఇది రావడమే మనకి 500కి వస్తుందండి ఇంత డిజైన్.
అంటే
రావడమే కాకుండా దీని మీద మనకి ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి.
ఇంకా 375కి వస్తుంది, తీసుకోవచ్చు,
ఇంచుమించు ఆల్మోస్ట్ మరి కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. ఇంకా పండగే బ్లౌజులకి. ఇలా ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటామండి. మీకు నచ్చింది ఏదైనా కలర్ ఉంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకు కూడా ఈ డిస్కౌంట్ వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
సో మీరు ఆన్లైన్లో తీసుకునేవారు కూడా మీకు ఇంచుమించు 25% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చాలా వర్త్ అండి, చాలా వర్త్.
అవునండి, అండి, అవును,
350కి ఏమొస్తుందండి బయటకు వెళ్తే? మంచివి ఏవి రానే రావట్లేదు. సో మనకు చక్కగా సింపుల్ డిజైన్ తోటి ఒకవేళ పట్టు చీరకు బాగా మ్యాచ్ అవుతుంది.
మంచిది.
పట్టు చీర బార్డర్ మీకు ఉన్న పట్టు చీర పాడైపోతుంది. సాధారణంగా మనం మగ్గం వర్క్ చేయించుకున్నాక ఈ కుట్లు ఇక్కడ విడిపోతూ ఉంటాయి, కట్టలేము.
అవును అవును,
అటువంటప్పుడు ఇలా మ్యాచ్ చేసుకుంటే మీరు చిన్న శారీస్ మీద కూడా కట్టుకోవచ్చండి. ఎంత బాగున్నాయి. ఇలా మీకు మళ్ళీ హ్యాండ్స్ కూడా వస్తుంది. బ్యూటిఫుల్. 500 ఉన్నాయి, వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. ఇవి మీకు LB Nagar special ఎగ్జిబిషన్కి వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాను.
ఈ రెడ్ ఎంత బాగుందండి, ఒక రెడ్ పక్కన పెట్టుకోవచ్చు, మామూలుగా లేదు, ఎంత బాగుందో. Peach colour.
Peach colour,
శారీస్ని బట్టి మీరు మ్యాచ్ చేసుకోండి.
ఇది వేరే డిజైన్ అండి.
ఇది వేరే డిజైన్, అది కూడా వేరే డిజైన్ కదా, అందులో అయినా కలర్ మారి ఇప్పుడు ఇది వేరే డిజైన్ వస్తుంది.
మ్యాంగో అది అందులో కలర్
ఇది కూడా ధర అంతే ఉంటుందండి.
అంతే అండి, 500, 500.
అచ్చా, హ్యాండ్స్కి చూపిద్దాం. ఇలా అంటే కొన్ని డిజైన్స్ మారుతున్నాయి. ఇదేమో మనకి చిన్న మామిడి పిండి బార్డర్లా వచ్చింది, ఇది మళ్ళీ ఫ్లవర్ డిజైన్ లాగా అలా ఇచ్చారు.
ఫ్లవర్
బాగుంది.
డిజైన్స్ చూసుకోండి, డిజైన్లు కొన్ని మారుతున్నాయి. మీకు నచ్చిన అంటే మీ శారీ కలెక్షన్ అదే కలర్ని బట్టి మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇవి 500 అంటే చాలా మంచిగా వచ్చినట్టు అండి. క్లాత్ కూడా ఏంటంటే మనకి చాలా మెత్తగా చక్కగా ఉంటుంది. ఇది రా సిల్క్ కాటన్లోకి వస్తుంది కదండి, రా సిల్క్లో కాటన్ వస్తుంది.
కాటన్ రాసిల్క్
మీరు రా సిల్క్ ప్యూర్లో మగ్గం వర్క్ చేస్తామన్నారు, ఆ బ్లౌజులు మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేయలేదా?
చేయలేదండి, చేస్తాను చేస్తాను.
అది కూడా ఒక్కసారి చేయండి, కొన్ని తక్కువ మొత్తంలో చేయండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఆ మగ్గాల దగ్గర పోలేము, చేయించడం నాకు అడుగుతూ ఉంటారు ఏ డిజైన్ అంటారు, ఏం చెప్తా నాకు ఏవి రావు.
అవునండి, చేపిస్తాను.
సో అలాంటి అంటే దాని మీద నాకు ఇష్టం ఉండదండి. సో నేను దాని మీద దృష్టి పెట్టలేదు. మీరు అవి చేయించారనుకోండి, నేను నచ్చింది ఏదో నేను తీసేసుకుంటే ఈజీగా నాకు అయిపోతుంది.
అదే తప్పకుండా చేపిస్తాను మేడం.
కొన్ని కొన్ని ఫస్ట్ ఒక 50 చేయించండి, మా రిజల్ట్ చూడండి, బాగుందనుకుంటే మీరు నెక్స్ట్కి వెళ్ళచ్చు.
సరే, అలాగే మేడం.
ఇది కూడా చాలా బాగుందండి.
చాలు,
వీటికి చక్కగా బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ వస్తుంది. మీ శారీని బట్టి మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. LB నగర్లో 7th, 8th అండి ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ 7th 8th morning 10కే స్టార్ట్ అయిపోతుంది LB నగర్లో. లాస్ట్ టైం చాలామందికి అందివ్వలేకపోయామని వీళ్ళు కూడా చాలా బాధపడ్డారు. ఈసారి అలా లేకుండా చాలా మంచి స్టాక్ తోటి మీ దగ్గరికి వస్తున్నారు. ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నవారు మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే వచ్చిన వాళ్ళకి చక్కగా ఒక బ్లౌజ్ మీరు గిఫ్ట్ కింద ఇచ్చేయచ్చండి, బాగుంటుంది ఇది. మనం ఎలాగో ఒక 200 ఏదో గిఫ్ట్ ప్లాన్ చేసుకుంటాం, అవి ఎక్కడో వాడేస్తారు, లోపల వాడేస్తారు. దాని బదులు ఇలా ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా స్టిచ్ చేయించుకుంటారు.
స్టిచ్చింగ్ చేయించుకుంటారు.
ఆ రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చేస్తున్నాను. మా ఇంట్లో ఏదైనా జరిగినా నేను వెంటనే విజయ్ గారు ఫోన్ చేస్తాను, ఒక 20 బ్లౌజులు కావాలంటాను, నాకు చక్కగా ర్యాపిడ్ చేసేస్తారు. సో నేను ఇలాంటివి ఇస్తున్నానండి. అప్పుడు ఏంటంటే ఈ బ్లౌజ్ పక్కన పెట్టరు, ఖచ్చితంగా కుట్టించుకుంటారు. మనం ఇచ్చిన దానికి ఒక సార్థకత కూడా ఉంటుంది.
దేనికి ఒకదా ఉంటుంది.
మంచి బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 500 మొత్తం మనకి, ఏదైనా 500 కండి.
500 అండి.
ప్లస్ ఈ విమెన్స్ డే సందర్భంగా స్టోర్లో మీరు పర్చేజ్ చేసినా సరే, లేదు అని అనుకుంటే మీరు ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా కూడా వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది కొంచెం హెవీగా ఇచ్చినట్టున్నారు కదా, కొంచెం బ్యాక్ వస్తుంది మొత్తం అంతా.
అవునండి, బ్యాక్ వస్తుంది.
ఇది ఇక్కడ మన నెక్ హ్యాండ్స్కి ఎలా వస్తుందండి?
హ్యాండ్, ఇది హ్యాండ్
హ్యాండ్స్కి మళ్ళీ ఫుల్గా వచ్చింది. ఇది ఎంతవరకు ఉంటుంది?
650,
650. దీని మీద కూడా ఫ్లాట్ 25%.
25%
చాలా బాగా ఇస్తున్నారు.
Thank you అండి.
సాధారణంగా వీటిలో డబ్బులు ఏం మిగలవు, అలాంటిది <laughs> ఇంతలా ఇస్తుంటే మనకి మంచిగా వస్తున్నట్టు అండి. చాలా బాగున్నాయి, మంచి ధరలో ఇస్తున్నారు. ప్లస్ ఏంటంటే ఒక 25% స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.
డిస్కౌంట్
మీరు డైరెక్ట్ వెళ్ళండి, ఎగ్జిబిషన్కి వెళ్ళండి. అవకాశం లేని వారు ఇక్కడ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మన కూకట్పల్లిలో కూడా ఉంది కాబట్టి కూకట్పల్లి అడ్రస్ కూడా చెప్పండి మేడం.
ఉంది. కూకట్పల్లిలో ఉన్న వివేకానంద నగర్ కాలనీలో అండి, green leaf hospital line last dead ఎండ్కి వస్తే రైట్ సైడ్లో మన స్టోర్ ఉంటుంది.
అంతే, చాలా ఈజీ కూడా అండి, మెయిన్ రోడ్ నుంచి అసలు దూరం కూడా కాదు. ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి మంచిగా. కొంచెం హెవీగా మాకు సింపుల్ వద్దు అనుకుంటే హెవీగా వెళ్ళొచ్చు. ఇది మళ్ళీ నెక్లెస్ మోడల్ కింద చేశారు కదా, ఎంత బాగుందో డిజైన్.
అవునండి,
అంటే ఇలాంటివి కొంచెం పట్టు చీరలకు బాగుంటాయి.
స్టిచ్ బాగుంటాయి
పట్టు చీరకు మ్యాచ్. ఇదే మీరు కొంచెం ప్యూర్లో మగ్గం వరకు ప్లాన్ చేయగలిగితే మాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది.
చాలా. సరే మేడం, తప్పకుండా చేస్తాను. ఇది కూడా
చాలా బాగుందండి, నెక్లెస్ మోడల్ కింద ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చక్కగా ఎట్లా వస్తుంది.
హెవీగా ఉంది హ్యాండ్.
వావ్, చాలా బాగుందిగా. ఈ డిజైన్ కట్టలేదండి నేను, ఒకటి కొనుక్కోవాలైతే.
అవును, కొత్త డిజైన్ అండి ఇది,
చాలా బాగుంది, ఎందుకంటే ఈ చెయ్యి అంతా వస్తుంది, చాలా బాగుంది.
వస్తుంది. కాస్ట్ కూడా 650.
అంతే. దీని మీద మళ్ళీ ఇంత హెవీ వర్క్ ఉందండి. దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత పింక్ కలర్ అండి, వైన్ కలర్. ఈ డిజైన్ చాలా బాగుంది, నెక్లెస్ వేసుకున్నట్టుగా చాలా బాగా చేశారు,
ఉంది. స్టిచ్చింగ్ అయితే స్కాలప్తో స్టిచ్చింగ్ చేపిస్తే కూడా చాలా అందంగా వచ్చిందండి బ్లౌజ్.
చాలా అందం వస్తుంది.
కుట్టించాను ఒకటి, బాగుంది.
అచ్చా, కలర్స్ బాగున్నాయండి అన్నీ కూడా. ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఇంతేకాదు రెడీమేడ్ బ్లౌజులు కూడా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి?
అవి మామూలుగా 850 నుంచి ఉన్నాయి.
850 నుంచి ఫైనల్గా లాస్ట్గా 2000 వరకు ఉన్నాయి.
850 అలా 2000 2000 to 25 వరకు కూడా ఉన్నాయి వర్క్ని బట్టి.
అచ్చా, రెడీమేడ్ బ్లౌజులు కూడా ఫ్రీ సైజ్ వస్తాయండి. మొన్న మా డాక్టర్ కూడా, మా అమ్మాయికి కూడా ఏం చేశానంటే, ఈ టైలర్లు ఇవన్నీ తిరగలేక బాధలు పడలేక నేను ఒకేసారి శుభ్రంగా అన్ని రకాల వెరైటీస్ అంటే చీరలకు మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ చేసుకున్నానండి. అలా తీసుకెళ్ళాను, అలా పంపించేసాను. హాయిగా వాళ్ళు 4-5 సార్లు కట్టుకుంటారు, అయిపోతుంది. ఎందుకంటే టైలర్లు చుట్టూ తిరగాలి అన్న డేట్కి రావటం లేదు, ఈ టెన్షన్లు పడలేకపోతున్నాం అండి. అలా పిల్లలు పంపాలనుకుంటే మీరు పంపించేసేయచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి 650.
650
650లో మాకు మళ్ళీ ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎప్పుడో ఇంచుమించు మన పెళ్ళిళ్ళ టైంలో బ్లౌజుల్లాగా అదే శారీలు ఇలా వచ్చేవి.
బ్లౌజ్
ఈ కలర్ ఎక్కువ కట్టేవాళ్ళం. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇక్కడ వరకు ఏంటంటే ఒక డిజైన్ అండి. నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. మ్యాటి కుట్టు స్టైల్లో వచ్చింది కదా, అలా కాదు కానీ అలా కనిపిస్తుంది.
అవును, మ్యాటి కుట్టు కాదు కానీ అలా అనిపిస్తుంది, నైస్గా ఉంది డిజైన్.
చాలా అందంగా ఉంది. సేమ్ అందులోనే కాకపోతే మనకి వైట్ వచ్చేటప్పటికి చాలా అందంగా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్. 650లో వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది కలర్.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈసారి ఎగ్జిబిషన్లో కొత్తగా యాడ్ అయినవి ఇవి కూడా ఉన్నాయండి. సరే, కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను. మనం 500, 650 చూసాం. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది. ఎంత బాగుందో, బాగు. ఇప్పుడు కొంచెం డిజైన్ ఇది మారింది కదండి.
అవునండి, ఇది వేరే డిజైన్. ఇది కూడా 6
ఇవి కొంచెం పట్టు చీరకి కరెక్ట్ మ్యాచింగ్.
మ్యాచ్.
చాలా జర్దోసి వీవింగ్ స్టైల్లో ఉంది.
అవునండి,
మనం మిషన్ మీద అదే మగ్గం మీద చేయించుకుంటే జర్దోసి వస్తుంది చూడండి, సేమ్ అలా ఉంది. ఆ జర్దోసి కూడా ఒక్కొక్కసారి హెవీగా అనిపిస్తే వేయలేం, ఇవి అలా లేవు, హాయిగా ఉన్నాయి.
లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తాను.
ఇది ఎంత ఉంటుందండి?
650.
650. ఇది కూడా చాలా బాగుంది కలర్.
దీంట్లో అవునండి, దీంట్లోకి ఇంకా 3-4 డిజైన్స్ యాడ్ అవుతాయండి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ చేస్తారేమో కదా.
అవి వర్కింగ్లో ఉన్నాయి.
అచ్చా, ఓ అంటే ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఇదే ధరలో మీకు ఇంకా 4-5 వెరైటీస్ వస్తాయండి.
ఇంకా ఇట్లా ఈ ప్రైస్లో 6.
మీరు ఈ ఫోటో పెట్టుకోండి, మీకు ఏ డిజైన్ నచ్చిందో చూసుకోండి. ఫోటో పెట్టుకుంటే మీకు అక్కడ వెతుక్కోవడం అంత కష్టం అవుతుంది. వాళ్ళ కోడలు వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పిల్లలు చూపించినా వాళ్ళు మీకు చక్కగా ఆ డిజైన్ చూపించేస్తారు. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ కదా, బ్లాక్ బాగా నెక్లెస్ మన హారం. ఇప్పుడే నేను వెళ్ళానని చెప్పాను కదా బంగారం షాప్కి, ఆ హారం అంతలా వచ్చిందండి చక్కగా.
అవునండి, బాగుంది.
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్.
నేను కూడా పట్టు శారీస్కి మ్యాచ్ అయ్యేలాగానే ప్లాన్ చేసుకుంటాను, త్వరగా సేల్ అవుతాయని.
అవును, ఎందుకంటే ఎక్కువగా పాడేది పట్టు బ్లౌజులే.
పట్టు బ్లౌజ్లే.
చిన్న బ్లౌజులు మనకు నార్మల్గా మామూలు శారీస్ ఏం పాడవు, అదొకటి.
అవును,
తర్వాత వచ్చి ఏంటంటే మనకి జరీకోట క్లాత్ ఒకటి కొంచెం అదొకటి ఇది అవుతుంది. తర్వాత అంటే మనకు కుట్టు దగ్గర అండి, వాళ్ళు కుట్టేటప్పుడు ఆ థ్రెడ్స్ కొంచెం జాగ్రత్తగా తీసి కుడితే ఏమవ్వదు, కానీ అంత ఓపిక ఎక్కడ, వాళ్ళు అలా కుడతారు, ఇలా విడిపోతూ ఉంటాయండి.
ఓకే కదా.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, ఇదొక కలర్.
Pink, green colour.
Next కూడా ఇదే ధరలోనండి మొత్తం మీరు వచ్చే డిజైన్ 650.
650, 650. బ్లౌజెస్ ఎప్పుడైనా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. కాకపోతే ఉమెన్స్ డే సందర్భంగా మాత్రం 8th వరకే ఈ ఆఫర్, తర్వాత మళ్ళీ సేమ్ ప్రైజెస్ ఉంటాయి,
అచ్చా అచ్చా, మళ్ళీ ఇదే ధర వస్తుంది కానీ ఈ డిస్కౌంట్ అనేది రాదు అంతే.
రాదు.
అంటే ఒక రకంగా దీని మీద ప్రాఫిట్ వదిలేసుకుని ఇచ్చినట్టండి. ఎందుకంటే విమెన్స్ డే మీ అందరి సపోర్ట్ ఉండాలి ఎప్పుడు కూడా అనే ఉద్దేశంతో వాళ్ళు అలా ప్లాన్ చేశారు. LB నగర్లో 7th 8th మీకు SV grand convention హోటల్లో వీళ్ళ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుందండి. బ్లౌజులతో పాటు శారీస్ అన్నీ కూడా ఉంటాయి. ప్రతి దాని మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
నెక్స్ట్ నార్మల్ ఇంకా కొన్ని బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. అంటున్నారు కదా, మొత్తం హ్యాండ్కి వస్తుందా?
అవునండి, సెల్ఫ్ మిర్రర్, హ్యాండ్ బ్యాక్ కూడా వస్తుంది,
అచ్చా, మనకి బ్యాక్ ఇలా వస్తుంది. అది హ్యాండ్కి వచ్చింది, ఇది బ్యాక్ సింపుల్గా కదా, అంటే హ్యాండ్స్కి హెవీ ఇచ్చారు.
బ్యాక్ వస్తుంది సింపుల్. అవునండి, 650, 650.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది? 650. చాలా బాగుంది కదా.
ఇందులో అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
ఇది మిషన్ ఎంబ్రాయిడరీ.
ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ మిర్రర్ది.
ఇది కంప్యూటర్ అండి.
అచ్చా, అది కంప్యూటర్ వస్తుందా?
ఇది కంప్యూటర్, ఇది Manual machine.
ఓహో, ఇది మాన్యువల్ మిషన్ తోటి వస్తుంది.
మాన్యువల్ మిషన్తో వస్తుంది.
ఎంత బాగుందో డిజైన్ కదా, చాలా బాగుంది. ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయి.
అన్ని కలర్స్ ఉంటాయి. జస్ట్ షాంపిల్సే చూపిస్తున్నాను.
మీరు పిక్ పెట్టుకోండి, రేపు వెళ్ళినప్పుడు వెతుక్కోవడానికి ఇబ్బంది అవ్వదు అది.
ఓపెన్ చేసి ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా
ఇది కూడా చాలా బాగుంది. చక్కగా రోజ్ ఫ్లవర్ డిజైన్ చాలా అందంగా ఇచ్చారు. దాని తగ్గట్టుగా నెక్ కట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్.
బాబా ఎంత బాగుందండి. ఇవి ఎంతవరకు ఉన్నాయండి?
ఇవి 1300.
1300. నా దగ్గర ఉంది సేమ్ రెడ్.
అవునండి.
వీళ్ళ దగ్గర కొత్త డిజైన్ రావడం పాపం తీసేసుకుంటూ ఉంటానండి.
ఈ మీరు వేసుకున్న బ్లౌజు ఈ రెడ్లో ఆ ఫోటో చూపించి నా దగ్గర కనీసం ఒక 30-40 మెంబర్స్ తీసుకున్నారు సేమ్ బ్లౌజ్.
<laughs> చాలా బాగానండి ఇది. చక్కగా నాకు చాలా చీరలకి మ్యాచ్ అయింది. డిజైన్ కూడా చాలా బాగా అనిపించింది, ఎందుకంటే తులి పువ్వుల డిజైన్ కింద వచ్చింది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది. అవునండి.
ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా
ఇది క్రాస్ వస్తుంది.
అవునండి,
ఇన్ని రకాల బ్లౌజులు, ఇన్ని రకాల డిజైన్స్ విజయ శారీస్ వారి దగ్గర మాత్రమే ఉంటాయండి. అందుకే ఎగ్జిబిషన్ని మిస్ చేసుకోవద్దు. ఆ దగ్గర ఉన్నవారు ఇంత దూరం రాలేకపోతున్నారు కాబట్టి వెళ్ళండి. ఇది కూడా చాలా బాగుందండి కొంగ డిజైన్.
చాలా బాగుంది.
వా, ఇది చాలా బాగుందండి. ఇది ఎక్కడ వస్తుంది? ఇది నెక్కా?
ఫ్రంట్
అచ్చా, ఫ్రంట్ నెక్లెస్లా వస్తుంది.
నెక్లెస్ లా వస్తుంది. ఇది హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి బ్యాక్ బటన్ ఇలా వస్తుంది.
బ్యాక్ వా,
ఇది ఒక పార్ట్, ఇది ఒక పార్ట్, రెండు ఇది యాడ్ అవుతాయి.
అచ్చా, బ్లౌజ్కి ఇలా వస్తుంది కూజాలాగా. మనం బ్లౌజ్ అలా కుట్టించుకుంటే అలా వస్తుంది.
అవునండి, అవునండి, బ్యాక్ బటన్స్ వస్తాయి.
బాగుంది కదా ఇదేదో. <laughs> నెక్స్ట్ ఇది బాగుందండి. వయసు అడ్డం ఏంటి, ఏది పడితే అది వేసేసుకోవడమే అంతే. ఇది ఇంకా బాగుంది చూడండి.
అంతే, బాగుంది.
మీకు nagasree diaries ఫాలో అవడం వల్ల మిమ్మల్ని కూడా అలా మోడల్స్లా మార్చేస్తున్నా. లేకపోతే ఇంతకుముందు మన ఫ్రెండ్స్ చెప్పేవారేంటి, చెప్పరు కదా. కుట్టించుకుని అస్సలు చెప్పరు. ఎక్కడ కొన్నావంటే ఏమో ఎక్కడ కొన్నావో మర్చిపోయాం అంటారు కదండి. అది నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నా. నిజమండి, nagasree diaries ఏంటంటే అంతా ఓపెన్. నేను ఏది వేసుకుంటానో నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అదే వేసుకుని అందంగా రెడీ అవ్వాలి. <laughs> నాకు ఆ పెయిన్ ఉండేది, చాలా బాగుండేవి. మా ఛానల్స్లో పనిచేసినప్పుడు యాంకర్స్ కూడా మంచి మంచి వేసుకునేవారు అనమాట. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. మీరు రేట్ అడగలేదు, మర్చిపోయారు, అటు వెళ్ళారు.
ఇది 1000 రూపీస్ అండి.
1000 రూపీస్. చాలా బాగుంది ఈ డిజైన్. నాకు ఒకటి కావాలి, ఇది మంచి కలర్.
తప్పకుండా అండి, తప్పకుండా.
అయితే వాళ్ళని అడుగుతూ ఉండేదాన్ని, మంచి మంచి ఇమిటేషన్ జ్యువెలరీ కానీ మంచి బ్లౌజులు కానీ బాగా వేసేవారు. ఆడవాళ్ళం కదా సరదా, అడిగితే ఏమో ఎక్కడో మరి అనేవారు తప్ప చెప్పేవారు కాదండి. ఆ కోపంలోంచి పుట్టుకొచ్చిందే nagasree diaries అనమాట. ఇలా nagasree diaries చూసేవారు ఎవ్వరూ కూడా నిరుత్సాహపడ్డానికి వీల్లేదు.
ఊళ్ళల్లో పల్లెటూళ్ళలో వాళ్ళు బాగా కొనుక్కుంటున్నారమ్మా. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే విజయ్ గారు, నిజంగా మేము సిటీకి వస్తే ఏదో పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి నచ్చి ఏదో కొనుక్కుని వచ్చేసేవాళ్ళం.
అవునండి.
చుట్టాలను అడిగితేనేమో ఏమో మరి అనేవారు తప్ప చెప్పేవారు కాదు. మీ వీడియో వచ్చాక వాళ్ళు ఎంత తృప్తిగా ఫోన్ చేస్తారంటే, డబ్బులు ఉన్నాయి మేడం, అన్ని చీరలు కట్టుకోవాలని ఉంటుంది, అన్నీ వేసుకు ఎక్కడ దొరుకుతాయో తెలియదు, మీ వలన హాయిగా మేము ఇంట్లో కూర్చుని కొనుక్కుంటున్నాం అన్నారు.
అవును.
సో అందరూనండి నిజంగా హ్యాపీగా బాగున్నాయి బ్లౌజులు చూస్తే ఆ ఫ్లాష్ బ్యాక్లు అన్నీ గుర్తుకొచ్చాయి.
అవునండి. ఇదండి రెడీమేడ్ బ్లౌజెస్.
ఎందుకంటే కుట్టించుకోవడం ఇలా రెండు రెడీమేడ్ కొనేసుకుంటే అయిపోయాయి నేను కదా. ఎంత బాగుందో అసలు, ఇంతకంటే అద్భుతంగా ఏ స్టిచ్చింగ్ లేవండి బయట.
అవునండి.
వీళ్ళది బాగుంటుంది. నేను 2-3 కూడా వేసుకున్నాను నేను, పర్ఫెక్ట్గా ఉంటాయండి చక్కగా, ఎక్కడా మనకి ఇబ్బంది కూడా ఉండదు. ఇవి ఎంత వరకు ఉన్నాయి మేడం?
ఇదైతే 2500, ఇదైతే 1500.
1500. ఇది కూడా బాగుంది, చక్కగా రౌండ్ నెక్ తోటి ఎంత అందంగా ఉందో చూడండి.
కాటన్ ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్లో అలా చేసామండి కలంకారీ ప్యాచ్తో.
సమ్మర్ ఎంత.
ఇది కూడా దొరుకుతాయండి.
ఆహాహా, ఇందులో కలర్స్ దొరుకుతాయమ్మా? అచ్చా, అంటే పైన బాటమ్ వైటే వస్తుందా? ఇంకా కలర్స్ కూడా వస్తాయి.
కలర్స్ కూడా చేసుకోవచ్చు.
ఇవి ఎంతవరకు ఉంటాయి మేడం?
1500.
1500. ఎంత బాగున్నాయి బ్లౌజులు. ఇంకా టైలరు మీరు క్లాత్ తీసుకుని కుట్టించుకోవడానికి బాధలు పడే బదులు కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో. ఇవన్నీ బ్లౌజులు అంటే మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతాయి కదా, 1000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు ఉంటాయండి.
1000 నుంచి స్టార్ట్ అవుతాయి.
అందుకే పిల్లలకి ఇలా పంపించేస్తాను మొన్న, మీరు కూడా అలా ప్లాన్ చేసుకుంటే నేను ఒక ఐడియా చెప్తున్నాను నేను, మీరు తర్వాత మీ ఇష్టం అనుకోండి. ఎందుకంటే వాళ్ళు 1-2 సార్లు కట్టి పక్కన పడేస్తారు, నాకు అవన్నీ తెలుసు. అమెరికాకి వెడితే వాళ్ళు వార్డ్రోబ్ సదరే సరిపోతుంది నాకు,
అవునండి.
అందరి పరిస్థితి అదే. అందుకోసమని ఏంటంటే హాయిగా పిల్లలకి ఇలా సెట్ చేసి మీరు పంపించేశారనుకోండి, వాళ్ళు ఒక్కొక్క చీర మీద ఒక్కొక్కటి సరదాగా వేసేసుకుంటారో అయిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయండి. ఈసారి విజయ్ గారి దగ్గర చీరలు కొంటలేదు, బ్లౌజులు కొంటున్నామండి, చాలా బాగున్నాయి. వీటన్నిటితోటి LB నగర్లో 7th 8th ఈ రెండు డేట్స్లో మార్నింగ్ 10 నుంచి స్పెషల్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుందండి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఏంటంటే ఇటువంటి డిజైనర్ బ్లౌజులు అన్నిటితో పాటు ఎన్నో రకాల శారీస్ అండి. ఒక మాటలో చెప్పాలంటే కలెక్షన్ చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళండి. నాకు తెలిసి మీరు LB నగర్ సరౌండింగ్స్లో ఆ డిజైన్స్ ఆ కలర్స్ అయితే చూసుంటారు, ఎందుకంటే నేను చాలా షూటింగ్లు చేస్తాను, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. కొత్త డిజైన్స్ కొత్త కలర్స్, ఇక గద్వాల్లో వర్క్ తోటి ఉంటాయి, పట్టు చీరలో వర్క్ తోటి ఉంటాయి, ఆ తర్వాత పెయింట్స్ తోటి ఉంటాయి, తర్వాత ఫ్యాన్సీ శారీస్. ఒకటి ఏంటంటే ప్రతిదీ కూడా క్వాలిటీ బాగుంటుంది. ఒక 1000 నుంచి ప్రతి శారీ బాగుంటుంది. మీరు వెళ్ళండి, ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది, అది తీసుకోండి. ఒకవేళ ఏమైనా నచ్చితే మాత్రం మీరు మంచి రివ్యూ కూడా ఇవ్వండి మాకు.
సో ఇలా చాలా కలెక్షన్ తోటి స్పెషల్ ఎగ్జిబిషన్ మళ్ళీ చెప్తున్నాను, LB నగర్లో 7th 8th గుర్తుపెట్టుకోండి. ఈసారి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఈసారి మీరు మిస్ కావద్దు. కావాలంటే ఇలా హెవీ డిజైన్ వెళ్ళొచ్చండి, లేదంటే చక్కగా ఇలా సింపుల్గా కావాలంటే సింపుల్గా వెళ్ళొచ్చు. ఇలా రెడీమేడ్ బ్లౌజులు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. అసలు నన్ను అడిగితే అన్ని చీరలు చూసినారా అని ఆనందం బ్లౌజులు చూస్తే వచ్చేసింది.
అవునండి.
ఎన్ని డిజైన్స్ అంటే 500 రూపాయల నుంచి మీకు ఉంటాయి. వాటన్నింటి ఇప్పుడు చూపించినవన్నీ కూడా ఎంతంత హెవీ వర్క్ అండి. 500, 650 ఆ రేంజెస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 1500 వరకు కూడా క్లాత్ ఉంటుంది. రెడీమేడ్ అయితే 1000 నుంచి 25 వరకు ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నేను విజయ సారీస్ వారి ఫోన్ నెంబర్స్ అన్ని వీడియోలో ఇస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు విజయ్ గారిని అడగచ్చు. Thank you so much అండి.
Thank you అండి.
విమెన్స్ డే సందర్భంగా ఇచ్చే 25% డిస్కౌంట్ని చక్కగా బ్లౌజులకు ఉపయోగించుకుంటారా, చీరలకు ఉపయోగించుకుంటారా మీ ఇష్టం. స్టోర్లో కూడా ఇస్తారు, ఆదివారం వరకు మాత్రమే, అంతే.
అవును.
Thank you. తర్వాత ఇవ్వలేదని చెప్పేశారు, ఆదివారం వరకు మాత్రమే.
అవును, అవునండి. Thank you.
Thank you అండి.